Hi guys, welcome back to my channel Ramya Talks. So Vinayaka చవితికి స్పెషల్ ప్రసాదం తాటికల పరవన్నం. సో మేమైతే దీన్ని తాటికల పరవన్నం అంటారు, ఒక్కొక్కరు ఒక్కోలా అంటారు. కొందరు తాలికల పాశం అంటారు, ఆంధ్రలో అయితే పాల తాలికలుగా చేస్తారు. సో ఆ స్పెషల్ ప్రసాదం ఏంటో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా గోధుమ పిండిని ఇలా డో చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఇట్లా పొడి పిండిని స్ప్రెడ్ చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకొని మనం నూడిల్స్ లాగా చేసుకోవాలి. సో ఇలా చేసుకోవాలన్నమాట మొత్తం పిండిని. మధ్యలో కొంచెం ఇలా పొడి పిండిని చేతికి అంటుకొని తాటికలు మొత్తంని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. సో here it's video, అన్నీ రెడీ అయిపోయాయి. దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఫ్యాన్ గాలికి ఆరనిచ్చాలి, సో that అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో two to three glass of వాటర్ని యాడ్ చేసుకోవాలి. Like around five hundred M L of వాటర్ని యాడ్ చేసుకొని అవి బాగా హీట్ అయిన తర్వాత మనం బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు బెల్లంని యాడ్ చేసుకోవాలి. దీన్ని చాప్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా వేసినా కూడా మెల్ట్ అయిపోయింది. సో ఏంటంటే హాఫ్ కేజీ పిండికి వన్ కేజీ బెల్లంని తీసుకోవాలన్నమాట. సో పిండి కదా కొంచెం స్వీట్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది, అందుకని కొంచెం ఎక్కువ బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. సో బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ బెల్లం వాటర్ని మొత్తం ఇలా వడకట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలో ఉన్న డస్ట్ కానీ ఏమైనా ఉంటే ఇలా తీసేసుకోవచ్చు. That's it. And ఇప్పుడు మళ్ళీ ఆ వాటర్ని, బెల్లం వాటర్ని గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని సో ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలికల్ని ఈ బెల్లం వాటర్లో యాడ్ చేసుకోవాలి. And the thing is, do not touch them with your hands. అట్లా మనం చేతులతో ముట్టుకుంటే అవి అంటుకుంటాయి అన్నమాట. సో ఇలా బెల్లం వాటర్లో వేసిన తర్వాత అన్ని వాటంతట అవే సెపరేట్ అయిపోతాయి.
ఇలా మీడియం ఫ్లేమ్లో మనం వీటిని బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు వన్ కప్ ఆఫ్ సూజీని యాడ్ చేసుకోవాలి. అదే మన ఉప్మా రవ్వని ఇలా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఉండలు లేకుండా ఇలా కాసేపు మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. అండ్ మేక్ షూర్ దాన్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం కుక్ చేసుకోవాలి, లేదంటే తొందరగా గట్టిగా అయిపోతుంది అండ్ మనకి తాటలు అనేవి ఉడకవు. సో చూసారుగా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, చాలా దగ్గరికి అయిపోయింది. మనకు కావాలంటే ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకా కొంచెం థిక్గా కూడా చేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకుందాం. గీ నచ్చని వాళ్ళు ఆయిల్ని కూడా యూజ్ చేయొచ్చు. అది హీట్ అయిన తర్వాత మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకుని వాటిని పీసెస్గా చాప్ చేసుకున్న తర్వాత ఈ హీట్ అయిన గీలో మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ గీలో మంచిగా రోస్ట్ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మన పరవన్నంలో యాడ్ చేసుకోవాలి. So that's it. ఎంతో tasty and delicious Talikala Paravannam is ready. And దీన్ని మనం మిల్క్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు, నచ్చని వాళ్ళు ఇలా డైరెక్ట్గా తినేసేయచ్చు. If you like the video, give it a big thumbs up and please do share and subscribe to Ramya Talks.